BG Tilak.
Gangadhar Tilak గొప్ప దేశభక్తుడు.
Please take your seat.
Thank you sir.
మీ నాన్న ఆశపడటం వల్ల ఈ ఉద్యోగం చేయాలనుకుంటున్నారా?
మన తినే ప్రతి మెతుకు మీద మన పేరు రాసుంటుందని అంటారు. అలాగే ఏ చైర్ మీదైనా దానికోసం పుట్టిన వాళ్ళ పేరుంటుందని నేనంటాను. నా కోసం ఒక చైర్ ఈ ఆఫీస్లోనే ఎక్కడో ఉంటుందని నేను మా నాన్న నమ్ముతున్నాం.
సిబిఐ అంటే ఎన్నో డిపార్ట్మెంట్లున్నాయి. అందులో మీరు ఏ డిపార్ట్మెంట్ని ప్రిఫర్ చేస్తున్నారు?
Economic offences.
ఎందుకు?
పాతి పెట్టాల్సింది డెడ్ బాడీనే కానీ డబ్బుని కాదు. ఆ డబ్బంతా తవ్వి బయటకు తీస్తే మన దేశంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఈ కల్లా పీకి పారేయచ్చు.
ఏంటి పీకేయగలమా?
Hello sir.
Morning sir.
ఏం లేదు, పీకేస్తానని వినబడింది. ఏం పీకుతావని అడుగుతున్నా.
నేను ఒక్కడినే ఏదో పీకిస్తానని చెప్పట్లేదు సార్. మనందరం కలిస్తే తప్పకుండా ఏమైనా పీకొచ్చు సార్.
పీకుదాం, నువ్వు కంటిన్యూ చేయి. ఫిజికల్ టెస్ట్ పేపర్స్ ఇవ్వు. ఏంటయ్యా ఇతని హైటు?
సార్
నిలబడి చూద్దాం. స్ట్రైట్గా నించో, స్టిఫ్గా నించో. ఏంటి సార్, ఓకేనా?
Is qualified sir.
కూర్చో. హైట్ చాలా ఇంపార్టెంట్ మ్యాన్. నువ్వు డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత నీ పై ఆఫీసర్ తప్పు చేస్తాడు. అంతెందుకు, లంచమే తీసుకున్నాడు అనుకో, నువ్వేం చేస్తావు? పట్టించొద్దు అని నిన్ను ప్రాధేయపడతాడు. అంతెందుకు, నీ కాలు పట్టుకున్నా కనికరించకుండా తన పై ఆఫీసర్స్కి.
ఆకాశరమణ ఉత్తరం రాస్తావా? డెఫినెట్గా నేను అలాంటి పని చేయను సార్.
అయితే నువ్వు తప్పకుండా పైకి వస్తావు.
ఆకాశరామన్ ఎవడు సార్ మధ్యలో? నా పేరు అడ్రస్ రాసి మంచి పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించి బాగా ఓపెన్ గానే చేసి సస్పెండ్ కాదు సార్, డిస్మిస్ అవ్వడానికి కావలసిన అన్ని పనులు చేసి వాడిని, సారీ సార్, వారిని రచ్చ రచ్చ చేస్తాను సార్.
రాజకీయ నాయకుల ఇళ్లలో మిమ్మల్ని రైడ్ చేయమంటే మీరు ధైర్యంగా రైడ్ చేస్తారా?
తప్పకుండా చేస్తా. హలో పవన్, చెప్పు.
హలో, నేనే. మన గురించి ఏ పేపర్లోనూ న్యూస్ రాలేదు. తెలుగు, తమిళ్, మలయాళం, కొరియన్, బెంగాలీ ఏ పేపర్లోనూ ఒక్క ముక్క రాలేదు. మనల్ని ఎవరు కనిపెట్టలేరు, ఏ సమస్య లేదు.
మ్యాటర్ జాగ్రత్త, భద్రంగా అకింట్లో పెళ్ళికి తీసుకొచ్చే.
అలాగే.
మాట్లాడకుండా చదువుకోండి. ఏమండి, ఏమైంది? సరే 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 సరే, ఫోన్ రింగ్ అవుతుంది. అయ్యగారు కాఫీ ఇవ్వండమ్మా, జాగ్రత్త, తొందరగా. లేవే, ఎంతసేపు పడుకుంటావు? వేళ పాలా లేకుండా నిద్ర ఏంటి? హలో తిలక్, బాగున్నావా?
అక్కా, బావున్నా.
పేపర్లు చూసావా? మన గురించి ఏమైనా వచ్చిందా?
ఏమీ లేదు, నో ప్రాబ్లం.
అమ్మయ్యా,
పెళ్లి పనులు చూసుకోక నేను వచ్చేస్తాను.
మంచి మాట చెప్పావు.
Good morning sir.
Good morning.
Good morning అయ్యా.
Morning sir. Good morning sir.
Uttam Das, నాకు తెలియకుండా రైడ్ ఏమైనా కండక్ట్ చేశారా?
రైడా?
ఎస్, మినిస్టర్ అంగలింగం ఇంట్లో.
ఏ ఇంట్లో?
కారైకుడిలో నీ పేరు చెప్పే రైడ్ చేశారట.
నా పేరు చెప్పా?
సార్ చూడండి సార్, కేవలం 10 రూపాయల కట్లు మాత్రమే వదిలేసి వెళ్ళారు. వాడు నాశనం అయిపోను సార్.
ఓ కంప్లైంట్ ఇవ్వండి సార్, యాక్షన్ తీసుకుంటాం.
నేను వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి మీరు యాక్షన్ తీసుకున్నప్పుడు పార్టీ నా మీద యాక్షన్ తీసుకుంటుంది. పోతే పోయినా సార్, ఏదో డబ్బు మళ్ళీ సంపాదించుకోవచ్చు. పోయిన పేరు మళ్ళీ రాదుగా. మూడో గంట తెలియకుండా మీరే ఏదో చేయండి. ఇంతకే మీరు ఒరిజినలేనా?
డబ్బు పోయాక తెలివి పెరిగిందా సార్?
అది వదిలేయండి సార్. అసలు వాడి నట విశ్వరూపం ఉంది చూశారు, ఇదిగో వీళ్ళే సాక్ష్యం. కమలాసన్ని మించిపోయాడు సార్.
సార్, వారెంట్ పేపర్స్ చూసినప్పుడు కరెక్ట్గానే ఉన్నాయి, కొంచెం కూడా సందేహం రాలేదు. Sorry sir.
Raid తాలూకా వారెంట్ పేపర్స్ ఎలా ఉంటాయో తెలుసా? ఎప్పుడైనా చూసావా? గోల్డ్ జ్యువెలరీ సీజ్ చేసే అధికారం సిబిఐకి లేదు. ఆ అధికారం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మాత్రమే ఉంది. ఏ బొంగు తెలీదు. రికమెండేషన్స్తో లంచాలిచ్చి ఉద్యోగాలు చేరతారు. సరే, నువ్వు వాళ్ళని చూసావు కదా, పెట్టే బేడ సర్దుకుని వచ్చాయి. వాళ్ళని పట్టుకునే వరకు నువ్వు నాతోనే ఉండాలి. అర్థమైందా మిస్టర్ చిరంజీవి?
అలాగే సార్.
చిరంజీవి అనే పేరు నీకు సూట్ అవ్వలేదే, ఏం చేద్దాం? కేసు అయ్యే వరకు పేరు మార్చేద్దామా? ముద్ద పప్పు బాగుందా? ఓకే.
రే నారాయణ నారాయణ, ఇలా లాస్ట్ మినిట్ లో హ్యాండ్ ఇస్తే నేను ఎక్కడికి వెళ్ళాలిరా?
నా వల్ల కాదు.
రే నా పరువు తీకరా. 5 రోజుల ముందే నీ అపాయింట్మెంట్ తీసుకున్నాను కదా.
చెప్తే విను. 2 గంటల సేపు ప్రాక్టీస్ చేసినా కూడా వల్ల కాలేదు కదా.
ప్లీజ్ రా, ప్లీజ్ రా, నా కోసం
మళ్ళా
ఎందుకు ప్రాణాలు తీస్తావు?
ఒక్క 10 నిమిషాలు
మధు చూడు, ఎవడెవడికి ఏమేమి వస్తుందో అదే చెయ్యాలి. నా బాడీ లాంగ్వేజ్ కి అవన్నీ చేయడం కుదరదు. నన్ను వదిలేవే అన్నా, నువ్వు పోనీ.
రే ప్లీజ్ అన్న, ఆగనా. రే నా గురించి ఒకసారి ఆలోచించరా. కావాలంటే మాట్లాడిన దానికంటే నీకు 2 పళ్ళు ఎక్స్ట్రా ఇస్తాను రా.
అరటి పండిస్తావా? నన్ను చూసి గుడి కాంపౌండ్ మీద కూర్చున్న కోతిని అనుకుంటున్నావా? ఇందుకే I hate you. అన్నా బండి పో, నువ్వు పోనీ.
నారాయణ నేను చెప్పేది కొంచెం వినరా.
Hey, what a surprise!
Sir మీరేం సార్ ఇలా వచ్చారు?
ఊరికే గుడికి వచ్చాను.
అవునా, అయితే వెళ్ళి దండం పెట్టుకోండి. రే నా మాట వినరా ప్లీజ్ రా, నా పరువు తీకరా.
చూడు, నేను చెప్పేది విను, నా వల్ల కాదు.
ఓన్లీ 5 minutes అని చెప్తున్నాను కదరా, ఎందుకురా ఇలా
ఏ దేవుడు వచ్చి చెప్పినా నా వల్ల కాదు. నన్ను
ఏంటి, ఏమైనా
చేస్తున్నావు? ప్లీజ్ రా నారు.
వదిలేయమంటున్నా కదా.
హెల్ప్ కావాలా? ఏదైనా పనుంటే చెప్పు, I'm there.
అది ఈ ముఖారం దానికి సెట్ అవుతుంది సార్.
ఏంటి ముఖం చూస్తున్నాడు?
ముఖార విందమ్మా, అసలు మొహం ఏది?
ఏంటే నా ముఖం గురించి వెనకాలంట?
లేదే, మొహం ఇదే అంటున్నా. నువ్వురా, నేనున్నానుగా, వీడితో నీకేంటి?
అయ్యో లేదండి, రే ప్లీజ్ నారాయణ.
పదా.
మాటకి మాట సరిపోయింది పో.
పదా, నేనున్నాగా నీకు. ఏం చేయాలో చెప్పు.
లేదు దీనికి వాడే కరెక్ట్ గా ఉంటాడు.
నేను చేయలేంది వాడేం పీకుతాడు. నమో నమః.
దండం పెట్టుకుని చాలు, కూర్చోండి.
ఏంటి కూర్చోవాలా?
మీరు ఊరికే కూర్చుంటే చాలు.
దీంట్లో కూర్చోండి చాలా సో సింపుల్, ఇంతే కదా.
చాలు చాలు కూర్చోండి. కాళ్ళు చేతులు ఆడించుకుంటూ కూర్చోండి.
ఓకే,
ఇది పట్టుకోండి.
చెప్పినట్టే వచ్చేశారు చూడబోయ్.
అవునవును. నమస్కారం అండి.
ఈ రోజుల్లో ఒక మూగవాణ్ణి, పైగా కాళ్ళు చేతులు పడిపోయిన వాణ్ణి పెళ్లి చేసుకోవడం గొప్ప విషయం. I'm so proud of you Madhu.
ఏమ్మా, నోరు బానే ఉంది కదా?
అది మీరు స్ట్రైట్ గా చూస్తున్నారు కదా, అందుకే అలా కనిపిస్తుంది. మీరు అలా వచ్చి పక్క నుంచి చూస్తే వంకరగా కనిపిస్తుంది.
అటు నుంచి చూస్తే తెలుస్తుంది.
అవునండోయ్.
చెయ్యి బానే ఉన్నట్టుందే.
అదే మీరు అటువైపు నుంచి చూస్తున్నారు కదా, అందుకే అలా కనపడుతుంది. ఇటువైపు నుంచి చూస్తే కాస్త వంకరగా కనిపిస్తుంది.
అయ్యయ్యో, ఏదో తెలియక వాగేశాను. బాబూ, నీ పేరేమిటి?
ఓరి దేవుడా!
హరిహర, ఆలయంలో అమంగళంగా మాట్లాడుతున్నాడమ్మా.
అదే ఏంటి ఏదేదో వాగుతున్నావు? ఓ అదా, బోర్డు చూపించి కుమారస్వామి అని చెప్తున్నారు.
ఆహా, ఓహో, అర్థమైంది అర్థమైంది.
నోరు తిరగడం లేదు కదా.
ఇదిగోమ్మా ఈ గాజు
తీసుకోమ్మా, అతని చేతిలో పెట్టు.
తీసుకో బాబు.
తీసుకోండి తీసుకోండి, మన పెళ్లి కోసమే కదా.
తీసుకో బాబు.
చాలా thanks అండి, మమ్మల్ని
పిల్ల పాపలతో
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
ఆశీర్వదించండి.
వస్తామమ్మా.
అలాగే.
ఏ ఆగండి, లోపల జరిగిన విశేషాలన్నీ చూసాం. ఏదో చేయి తిప్పుతున్నావు, కాలు తిప్పుతున్నావు, మూతి వంకరగా పెట్టావు. ఈ పిల్ల గురించి నాకు తెలీదా గురువా?
రే పోరా.
మధు, నెక్స్ట్ ఏ గుడి ముందరా?
రైట్లోనే పెట్టాను నేను బండి. ఏంటి నీ ఆశాలు? ఫ్రాడ్.
ఇది ఆ మొహం కొంచెం చూపించండి సార్.
సంభవామి యుగే యుగే.
మీ బాయ్స్ చేస్తే అది రాబిన్ హుడ్ పని, అదే మా గర్ల్స్ చేస్తే ఫ్రాడా? మీరేదో మీ లెవెల్కి తగ్గట్టు పెద్ద పెద్దవి చాలా చేస్తుంటారు, నేనేదో నా లెవెల్కి తగ్గట్టు చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటాను.
అందుకని ఇన్ని అబద్ధాలా?
సార్, నేను చెప్పే ప్రతి అబద్ధంలోనూ కొంచెం నిజం ఉంటుంది. ఇప్పుడు గుళ్ళో పెళ్ళని చెప్పి డబ్బు తీసుకున్నాను కదా, అందులో పెళ్ళనేది నిజమే, కానీ మన పెళ్ళనేది అబద్ధం.
కాళ్ళు చేతులు అవుట్, మాటలు రావని చెప్పడం
అందులోనూ కొంచెం నిజం ఉంది, కావాలంటే మీరే చూడండి.
చంద్రుని మించు అందమొలికించు ముద్దు పాపాయివే నిన్ను కన్నవారము.
తను మా అక్క. ఏంటి సార్ ఫీల్ అవుతున్నారా? ఎందుకు సార్, ఈ లోకల్లో అందరూ ఫ్రీగా చేసే పని ఫీల్ అవడం మాత్రమే.
అది అర్ధనాకి కూడా పనికిరాదు కదా.
Correct sir.
ఇక్కడ అందరినీ తనే చూసుకుంటుందా?
అన్నీ తనే చూసుకుంటుంది. కానీ తను మా కుటుంబానికి చెందింది కాదు. ఆ అమ్మాయి తన చెల్లెలు కూడా కాదు. ఓ 7-8 ఏళ్ల క్రితం స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కలిసి వచ్చారు. ఇక్కడే సెటిల్ అయింది. సరే, మేము ఏం అనలేదు. బాబాయ్ అంటూ పిన్నంటూ మాలో కలిసిపోయింది. ఇప్పుడు పెద్ద కంపెనీలో ఉద్యోగం చేస్తూ చేతి నిండా సంపాదిస్తోంది. అప్పుడప్పుడు మా కొత్త బట్టలు కొనిపెడుతుంది. మేము హ్యాపీగా తీసుకుంటాం. ఏ చేతి ఖర్చులకి మాకు డబ్బులు కూడా ఇస్తూ ఉంటుంది. కానీ అమ్మాయి మేలిమి బంగారం. పిన్ని గారు ఆగండి, బాబాయ్ గారు ఇంట్లోనే ఉన్నారు కదా, మాట్లాడాలి.